పాస్టర్ ఇంట్లో ఉన్నాడు. ఉంటే కాఫీ ఆర్డర్ చేసినారు. కాఫీ ఆర్డర్ చేసినప్పుడు ఈ ఈ టీ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ టీ బ్యాగు ఈయన ఇట్లా తీసి ఈ మనిషి ఆ పొడి దాంట్లో వేసినాడు మనవాడు. ఆయన అన్నాడు, లేదు లేదు లేదు, బ్యాగ్ బ్యాగ్ అట్లే వేయాలి అని. మళ్ళీ అది వాపస్ ఇచ్చి నీళ్లు తెచ్చినారు, ఆ బ్యాగ్ ఆడేసినాడు. మళ్ళీ చక్కెర తెస్తారు కదా, షుగరు, షుగర్ బ్యాగ్సే ఉంటాయి. ఆ షుగర్ బ్యాగ్ బ్యాగ్ తీసి దాంట్లో వేసినాడు. అంటే షుగర్ తీసేయాలి అని ఆయన చెప్తున్నాడు. నువ్వు బ్యాగ్ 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 వేయమన్నావు కదా, అందుకని ఆ బ్యాగ్ వేసినా ఈ బ్యాగ్ వేసినాను అన్నాడు. అంటే తెలియక ఇట్లా ఎన్నో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, కుమ్మరి భూమిని తవ్వాను, ఆ మట్టిని అక్కడి నుంచి పొలము నుంచి ఇంట్లోకి తెచ్చాను. కారణం, ఇంట్లో అనేకమైన పాత్రలు తయారవుతున్నాయి. అంటే అర్థం ఏమిటంటే దేవుని ఇంట్లోకి ఆ మనిషి వచ్చాను. బయట అన్ని సినిమా పాటలు పాడాడు, రాక్ అండ్ రోల్ పాడాడు, ఇక్కడికి వచ్చినాక అవి పాడరు. దేవుణ్ణి ఘనపరిచే పాటలు, దేవుణ్ణి ఆరాధించే పాటలు, ప్రార్థించే పాటలు అవన్నీ నేర్చుకుంటాడు. భాష అంతా మారిపోద్ది, భాష మారుతుంది, మాటలు మారుతాయి, ప్రార్థనలు నేర్చుకుంటాడు.